నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్నపూర్ణగా ఉన్న ఆంధ్రప్రదేశ్ అరాచక ఆంధ్రప్రదేశ్గా మారిందని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. మండలంలోని మడమనూరు గ్రామంలో గురువారం సాయంకాలం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్న కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా 150 కుటుంబాలు టీడీపీలోకి చేరాయి. వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. 2019 ఎన్నికల్లో గెలిచి 6 నెలల్లోనే బండేపల్లి బ్రాంచ్ కాలనీ పూర్తి చేస్తామన్న మంత్రి పూర్తి చేయలేదని గుర్తు చేశారు. 2024లో ఎలా ఓట్లు అడుగుతావని ప్రశ్నించారు. టీడీపీని ఆదరించి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు రుద్రకోట సదాశివం, మునిస్వామి, రాష్ట్ర రైతు ప్రధాన కార్యదర్శి రాయపాటి కిరణ్ కుమార్, మండలాధ్యక్షుడు గాలి రామకృష్ణారెడ్డి, తిరుపతి పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పచ్చిపాల రామిరెడ్డి, శాలివాహన సర్వేపల్లి నియోజకవర్గం అధ్యక్షుడు చల్లగిరి ప్రసాద్, కలికి రమేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ దాదాపు మడవనూరులో ఈ అరుంధతి వాడలో 150 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాయి. యువకులు చేరాయి పార్టీలో. ప్రసాద్ రా, పైకి రమ్మా ప్రసాద్. ఇద్దరు ప్రసాద్. నాకు అమ్మా నాయన మాట్లాడబాక. ఆశ్చర్యం ఏంటంటే మొత్తం ఈరోజు పార్టీలో చేరిన వాళ్ళు నాయన మాట్లాడద్దు, కొంచెం వయసు మీరిన వాళ్ళు కుర్రోళ్ళు అందరు ఉంటారంటే మొత్తం కుర్రకట్టే చేరింది, యంగ్ టీం చేరింది, యువ నాయకత్వం చేరింది. శరత్ అండ్ వెంకటేష్ ఆధ్వర్యంలో ఇంతమంది యువ నాయకత్వం చేరటం నిజంగా ఆహ్వానించదగిన విషయం. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కావాల్సింది రాష్ట్ర పరిస్థితులు అర్థం చేసుకునే యువకులు కావాలా, ఆ టీం కావాలా. రాష్ట్రం గాడి తప్పిపోయింది. ముందు వీళ్ళ పేర్లను చదివేసేదా ఒకసారి. ఈరోజు చేరిన వాళ్ళ పేర్లు చదివేస్తా. ఐదేళ్లలో అమ్మా, ఐదేళ్లలో రాష్ట్రం దెబ్బతినిపోయింది. అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ అరాచక ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. నాయన అయ్యా రామసేపు వినండి నాయన, గొంతు చాలటంలా. అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ అరాచకపు ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. దురదృష్టకరమైన పరిణామాలు.
ఎక్కడ కూడా ప్రజలకు సేవ చేస్తాం, మంచి పేరు తెచ్చుకుంటాం, అడిగిన వాళ్ళకి సాయం చేస్తామని లేదు. వాళ్ళు ఈ పార్టీలో ఉంటే సరే, అవతల వైపు చూస్తే జైళ్ళకు పోయి రావాలా అనే పరిస్థితులు. నేను 40 ఏళ్ళ నుంచి అనేక ఉద్యమాలు చేశా. అది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి, మరి చెన్నారెడ్డి, ఎవరున్నా మన పోరాటాలు ఆగల. కానీ ఈరోజు మన జగనన్న మన బిడ్డ వచ్చిన తర్వాత 9 కేసులు నా మీద పెట్టారు. ఒక కేసు నాన్ బెయిలబుల్ కేసు పెడితే హైకోర్టు కొట్టేసింది. మరో 9 కేసులు పెట్టారు. నేను కోర్టుకు పోలే, ఎందుకయ్యా అరెస్ట్ చేసుకోండి, కావాలంటే జైలుకి పంపించండి అని చెప్పా. ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పేసి అడుగుతూ ఉండా. సోదరులారా, మనం జనం కోసం బతికాం, అనేక ఉద్యమాలు చేశాం, సారా వ్యతిరేక ఉద్యమం చేశాం. 1991లో సాక్షాత్తు ఈ రోజు ఆయన వర్ధంతి, 28వ వర్ధంతి ఎన్టీ రామారావు గారిది. నేను సారా వ్యతిరేక పోరాట కమిటీ కన్వీనర్ని. విఆర్ వచ్చి 23 జిల్లాల్లో అప్పటి ఆంధ్రప్రదేశ్లో ఒక్క నెల్లూరు జిల్లా పాటలు జరగనీయకుండా ఆపాం. ఆయన వచ్చి ఒకటే ప్రకటించాడు, నేను ముఖ్యమంత్రి అయిన తొలి సంతకం సారా నిషేధిస్తానన్నాడు, మద్యపాన నిషేధం అన్నాడు. 2 ముఖ్యమంత్రి కాగానే మద్యపాన నిషేధం చేసేసాడు. ఈయన దెబ్బ భయపడి కోట్ల విజయభాస్కర్ రెడ్డి పక్క నెలలోనే సారా నిషేధించాడు. అటువంటి నాయకులను చూసాం. ఈరోజు ఎన్టీ రామారావు అంటే, తెలుగుదేశం అంటే మొట్టమొదట 30 రూపాయలతో మొదలైంది. ఎవరు? ఎన్టీ రామారావు. ఒక రేషన్ కార్డ్, ఈరోజు ఒక గుర్తింపు కార్డు, రేషన్ కార్డు మన దగ్గర ఉందంటే ఎన్టీ రామారావు గారు. 30 రూపాయలతో పింఛను మొదలు పెట్టాడు. ఒక పక్కా ఇల్లు, ఈ దేశంలో స్లాబ్ వేసే ఇల్లు మొదలు పెట్టించిన మహానాయకుడు. మాండలిక వ్యవస్థ, మనుబోలు మండలం, పక్కన వెంకటాచల మండలం, ముత్తుకూరు మండలం, తోటపల్లిగూడూరు మండలం, మండలాలు దాటి సమితులకు ఎక్కడికో పోకుండా మాండలిక వ్యవస్థ తెచ్చినోడు, సింగిల్ విండో సిస్టమ్ తెచ్చినోడు. ఒక తల్లిదండ్రికి ఇద్దరు, ఒక మగబిడ్డ ఆడబిడ్డ ఉంటే మగబిడ్డకే ఆస్తి హక్కు అనేది లేకుండా ఇద్దరు సమానమని మహిళల్లో ఆస్తి హక్కు సమాన హక్కు తెచ్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అటువంటి పరిస్థితులు చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఉంటే రాష్ట్రం రోడ్లు ఎట్టేయాలా, ప్రాజెక్టులు ఎట్టు తేవాలా, IT కంపెనీలు ఎట్టు పెట్టాలా, ఇంజనీరింగ్ కాలేజీలు ఎట్టు తేవాలా, పిల్లలకి ఉద్యోగాలు ఎట్టు రావాలని చెప్పేసి ప్రాజెక్టులు ఎట్టు తేవాలని చెప్పి 24 గంటలు శ్రమించాడు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎన్టీ రామారావు గారు అంటే తెలుగు వాళ్ళకి, ప్రపంచంలో తెలుగు వాళ్ళకి గుర్తింపు తెచ్చినాడు. ఆయన ఉదయం నుంచి ఆయన మొత్తం ఎన్టీ రామారావు గారి కార్యక్రమాల్లో పాల్గొని మీ అందరి దగ్గరికి మడనూరుకు రావడం జరిగింది. మీరు అందరూ ఘన స్వాగతం పలికినారు. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక్కొక్క ఊర్లో ఊర్లో మన టైంలో లాస్ట్ టైం నేను ఓడిపోయినా 2014లో, 19లో ఓడిపోయినా, 14లో ఓడిపోయినా తెలుగుదేశం అధికారం వస్తే ఏ ఊరికి ఎన్ని పనులు చేసామో ఒక్కసారి మడవనూరులో అన్ని గుర్తు చేసుకోమని చెప్పేసి మీ అందరినీ నేను కోరుకుంటున్నా. సోదరులారా, అయితే మడవనూరు గ్రామం తెలుగుదేశానికి మెజారిటీ, ఎటువంటి ఎదురుగాలిలో కూడా తెలుగుదేశం మెజారిటీ చూపించిన గ్రామం. ఇంకా వీళ్ళందరూ చేరిన తర్వాత రేపు ఎన్నికల ఫలితాలు ఎట్టుంటాయో ఆలోచించాల్సిన అవసరం లే. భారీ మెజారిటీ మడవనూరులో వచ్చి తీరుతుందని చెప్పేసి మంచి ఫోర్స్ ఈరోజు యాడ్ అయిందని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నా. సోదరులారా, మీకు మన జగనన్న ఏం చెప్పాడు? మా అక్క చెల్లెళ్ళ కోసం మద్యపాన నిషేధం పెడతానన్నాడు. పెట్టాడు ఆ మద్యపాన నిషేధం అన్న. కానీ మద్యం ఏర్లే పారిస్తున్నాడు. అర్ధరాత్రి 1 గంటకైనా మా సోదరులు కావాలంటే బాటిల్ దొరుకుతుందా లేదా అని చెప్పి అడుగుతుండా. ఇప్పుడు అక్కడ గిరిజన వాళ్ళు ఒక పెద్ద ఆయన అడిగినా, ఎట్టుందయ్యా మా అన్న రాజ్యంలో మందన్న, ఏమున్నాయా రేట్లు పెరిగిపోయినాయి, అది సరిగా పనిచేయటం లేదు, ఆ గంటలు దిగిపోతుందని చెప్పాడు. అందుకని ఏంటంటే పాపం మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, రాత్రి ఒకటి తీసుకోవాల్సిన పరిస్థితి జగనన్న రాజ్యంలో వచ్చింది. ఇంకోటి తెలుసా, ఆయన మద్యపాన నిషేధం అంటే ఎలక్షన్ ముందన్న పెడతాడు కావాలనుకున్నాం. కానీ బ్యాంకుల్లో మా వాళ్ళు నా కోసం వాళ్ళ బిడ్డను కాబట్టి మరి ఇంకొక 10 ఏళ్ళు వాళ్ళు గ్యారంటీగా తాగుతారని తాగుబోతుల్ని తాకట్టు పెట్టినోడు ఎవరంటే మన జగనన్న అని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటుంటా. గ్యారంటీగా తాగుతారు అని 8,000 కోట్లు అప్పు తెచ్చాడు. వీళ్ళందరూ గ్యారంటీగా తాగుతారు, నా మీద నమ్మకం ఉంది వాళ్ళకి అని చెప్పి బ్యాంకుల్లో అప్పు తెచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేస్తుండా. మీకు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 8 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచినాడు, 4 సార్లు బస్ ఛార్జీలు పెంచినాడు. పక్కన కర్ణాటకలో నా కుమారుడు రాజగోపాల్ ఉంటే ఎప్పుడన్నా పోయేసి వస్తుంటే కర్ణాటకలో డీజిల్ 88 రూపాయలు, ఇక్కడ ఎంత అని చెప్పి అడుగుతుండా మన బిడ్డ రాజ్యంలో ఎంత? 100 రూపాయలు. 12 రూపాయలు, ఒక లీటర్కి 12 రూపాయలు ఎక్కువ. అదేమంటే నేను మీ బిడ్డను కదా అంటాడు అని చెప్పి మన బిడ్డని చెప్పి ఇంత భారం అయ్యాలా అని చెప్పేసి నేను అడుగుతా ఉండా. ఇక సరే, మనకి వ్యవసాయ మంత్రి ఉన్నాడు, ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లే. ఆయనకి ఉదయాన్నే మధ్యాహ్నం భోజనంలో ఎర్రమట్టి తీసుకుంటాడు ఆయన. సాయంత్రం టిఫిన్ చేసేటప్పుడు మరి తెల్లరాయి సాయంత్రం, తెల్లరాయి రాత్రి ఆ ఉన్న థర్మల్ స్టేషన్స్ లో అమ్మే బూడిద. ఆయన 4 పూటలు అవి తీసుకుంది మన బ్రదర్, మా ఫ్రెండ్ ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆయనకి నిద్ర పట్టదు, ఘోరమైన పరిస్థితి. మొన్న చూశారు మీరు వరదాపురం మాయన పోయినా ఆ తెల్లరాయికి మంచి రేటు వచ్చేసింది. వాళ్ళకి లీజు ఎక్స్పైర్ అయిపోయింది, లీజు లేదు ఇప్పుడు. గవర్నమెంట్ పొలం, రెవెన్యూ పొలం 68 ఎకరాలు ఎత్తేస్తున్నాడు, భారీగా ఎత్తేస్తున్నాడు. నేను పోయి అడ్డపడి సత్యాగ్రహం కూర్చున్నా. వాళ్ళు చెప్పారు, ఆ గిరిజన బిడ్డలు నా దగ్గరికి వచ్చారు, అయ్యా పొగులు రాత్రి పేలుస్తుంటే మా ఇళ్ళన్నీ పడిపోయేటట్టున్నాయ్యా, మాకు ప్రాణ భయం వేస్తుందంటే అది చూసి కడుపు మండిపోయి ఆ భారీ దోపిడీ చూసి ఒక అరుగు మీద సత్యాగ్రహం మొదలుపెట్టా. ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు అలా జనం రావటం ఎక్కువైపోయింది. ఆ పేలుడు పదార్థాలు, ట్రక్కు నిండా పేలుడు పదార్థాలు, ఒక కొట్టు నిండా పేలుడు పదార్థాలు, ఒక అగ్గిపుల్ల పెడితే ఆ రెండు ఊళ్ళు లేచిపోతాయి, పేలిపోతాయి. ఇది చూసిన తర్వాత ఇంత దుర్మార్గం, పట్ట పొగలు 14 మిషన్లు పెట్టి 30 డంపర్లు పెట్టి బ్లాస్టింగ్ మెటీరియల్ పెట్టి చేస్తుంటే మైనింగ్ లీజ్ లేకుండా, లైసెన్స్ లేకుండా, పర్మిట్ లేకుండా అధికారులు ఏం చేస్తున్నారని చెప్పి నేను సత్యాగ్రహం కూర్చున్నా. జనం రావటం ఎక్కువైంది. నా మీదకి మగోళ్ళని బొమ్మన్నా అంట, పేరు రాలేదంట. ఆడోళ్ళని బొమ్మన్నా అంట, ఆడోళ్ళు కూడా మేము బావం ఆయన జోలికి అన్నారంట. ఆఖరణ ఆడమగ కాని పంపించేశాడు. 2 బస్సులు వేసి పంపిస్తే సాయంత్రం 6 గంటలప్పుడు వాళ్ళు షేప్ చేసుకొని వస్తుంటే, ఏందబ్బా తెలుగు మహిళలు ఇంత మేకప్ చేసుకున్నారు, లిప్స్టిక్ వేసుకొని ఉండారు, డ్యాన్స్ చేసే వస్తున్నారు అని అనుకుంటే దగ్గరకు వస్తే హిజ్రాలు. వాళ్ళని పంపించే పరిస్థితికి ఈరోజు సర్వేపల్లి నెల్లూరు జిల్లా, సర్వేపల్లి నెల్లూరు జిల్లా రాజకీయ నాయకులను చెప్పుకునే దానికి సిగ్గుతో తలదించుకునే పరిస్థితిలో ఈ మంత్రి తెచ్చాడని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేస్తుండా. ఇంతకంటే దురదృష్టం ఇంకోటి లేదు. నేను చెప్తున్నా, నిన్న పోయా, నేను నిన్న అక్కడికి వెళ్ళా అన్నాడు, మత్స్యకారులకు అన్నాడు. ఇప్పుడు ఇక్కడ గిరిజనవాడ, ఇక్కడ మీకు ఎంత ఇచ్చారంటే ఒక్క రూపాయి లేదన్నారు. ఒక్క రూపాయి లే. ఎస్సీలకి ఇచ్చారా, బీసీలకి ఇచ్చారా? 2015లో భారీ వర్షాలు వచ్చినాయి, ఒక్కసారి మీ అందరు గుర్తు చేసుకోండి. ఎంత ఇచ్చాం? ఇంటికి 4000, తెల్ల కార్డు ఉంటే 4000, ఎస్సీనా ఎస్టీనా బీసీనా 8 ఏళ్ల క్రితం 4000 ఇస్తే ఈరోజు ఎంత ఇస్తే సరిపోద్ది? 10,000 రూపాయలు ఇవ్వాలి నువ్వు. అట్ట పెరిగిపోయినాయి ధరలు.
ఆఖరాన 4000 ఇవ్వాలిగా, 4000 బియ్యం లేదంట గిరిజనులకి అని చెప్పి ఆ గిరిజనులు కూడా మడవనూరు గ్రామంలో ఒక్క గిరిజన ఇంటికి డబ్బులు ఇవ్వలేదంట. నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పి నువ్వు తుఫాన్ వస్తే డబ్బులు ఇవ్వకుండా పోయినావంటే నువ్వు దేనికి మంత్రి సోకు చేసుకుని పౌడర్ వేసుకుని ఫోటోలు తీసుకునే దానికా అని చెప్పేసి చంద్రమోహన్ రెడ్డిని తిట్టేదానికి తప్ప నువ్వు దేనికైనా పనికొస్తున్నావా అని చెప్పేసి అడుగుతా ఉండా. నేను ఒక్కటి గుర్తు చేసుకోండి, దేవపూడి బండేపల్లి కెనాల్, దేవపూడి బండేపల్లి కెనాల్ దాదాపు పొట్టేడు కాలువ అంతా కలిసి 20-25 వేల ఎకరాలు. నేను 23 కోట్లు, 23.5 కోటి 11% లెస్తో నీ వైసీపీ ఎమ్మెల్యే తీసుకున్నాడు కాంట్రాక్ట్. పని మొదలు పెట్టాడు, చేస్తా ఉన్నాడు. నువ్వు వచ్చావు, 2,50,00,000 బిల్లు అయింది, బిల్లు ఆపేశావు. వాళ్ళు వచ్చి నీ దగ్గరికి వచ్చినారు, అయ్యా బిల్లు ఆపేసావని. నువ్వు 23 కోట్లకి 10% 2,30,00,000 కడితే పని మొదలు పెట్టుకో అంటే వాళ్ళు నువ్వు వద్దు నీ పని వద్దని పెట్టే బేడ తీసేసుకుని వెళ్ళిపోయినారు. 2019 ఎలక్షన్లో ఏం చెప్పాడు? నేను గెలిచిన, నన్ను గెలిపించండి, 6 మాసాల్లో ఈ బండపల్లి కాలువ పూర్తి చేసేస్తా, చేయలేకపోతే ఒక్కరోజు ఈ మండలంలో ఓటు అడగనని చెప్పిన మాట పెద్ద మనిషి ఎట్ట సిగ్గు లేకుండా రేపు ఓటు అడుగుతావు అని చెప్పేసి అడుగుతా ఉండా. అది ఆయనకి మాకు తేడా అని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నా. సోదరులారా, పొదలకూరు మండలంలో కండలేరు లిఫ్ట్ 63 కోట్ల రూపాయలతో 25,000 ఎకరాల స్కీమ్ చేసింది ఎవరు? నేను చేశా. నీ పొదలకూరు మండలం, నీ పొదలకూరు మండలంలో ఒక భారీ హాస్పిటల్ కట్టించింది ఎవరు? నేను కట్టించా. నీ పొదలకూరు మండలంలో 20 ఏళ్ల ముందు నుంచి ఆగిపోయిన దక్షిణ కాలువ తీసుకొని వచ్చి చెరువులకి నీళ్లు అందించింది ఎవరు? సోమశిల నుంచి. నేను చేశా, నువ్వు చేయలేకపోయినావు. అటువంటి ఎన్ని, ఒక మెగా వాటర్ ప్లాంట్ 4,80,00,000, ఒక 24 కోట్లు నిమ్మకాయల మార్కెట్, ఎన్ని ఐటీఐ కాలేజ్, పాలిటెక్నిక్ కాలేజ్ ఎక్కడా? నీ పొదలకూరు మండలంలో, నీకు జన్మనిచ్చిన పొదలకూరు మండలంలో నేను చేయించినానంటే నువ్వు దేనికి ఒక మంత్రివి, ఎమ్మెల్యే అని చెప్పేసి నేను అడుగుతా ఉండా. సోదరులారా, మీ అందరికీ నేను ఒకటి విజ్ఞప్తి చేస్తుండా, మీరు ఒక్కసారి 2014 నుంచి 19 వరకు నేను మంత్రి అయినా, నేను ఎమ్మెల్యే అయినా ఎట్టున్నాం, ఎంతమందికి ఉపయోగపడ్డాం, ఎవరికైనా చీమకైనా హాని జరిగిందా అని చెప్పేసి నేను అడుగుతా ఉండా. ఎంత దురదృష్టం, నా ముందే 9 కేసులు పెట్టారంటే ఇంకా కొరవడి మీద ఎట్టుంటుందో ఒక్కసారి మీ అందరూ ఆలోచించుకోవాలని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటూ, ఆ పనులు కోట్లాది రూపాయలు పనులు చేశాం. ఒక్క నీరు చెట్టు రైతులకు సంబంధించి 1,38,00,000 చేశాం. సిమెంట్ రోడ్లు 1,76,00,000 చేశాం. ఎస్సీ ఎస్టీ కాలనీల్లో తాగునీటి పథకాలకి ఖర్చు పెట్టాం. 3,50,000 ఒక దగ్గర ఇచ్చాం. ముస్లింల శ్మశానానికి 11,50,000 ఇచ్చాం. ఎల్ఈడి బల్బులు 400 ఎల్ఈడి బల్బులు బిగించాము. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే మనుబోలు పొదలకూరు రహదారి నుంచి మడమూరు గ్రామంలోనికి 90 లక్షల రూపాయలు రోడ్డు వేసాం. మినరల్ వాటర్ ప్లాంట్ వేసాం, ప్లాంట్ తెచ్చాం. ఇంకా 3 పేజీలు ఉన్నాయి. ఇవన్నీ వెల్ఫేర్ కానీ లోన్లు కానీ ఇవన్నీ చెప్పుకుంటూ పోవాలంటే సోదరులారా, మీ అందరికీ నేను ఒకటి మనవి చేస్తున్నా. ఇది మనం రాష్ట్రాన్ని, మన బిడ్డల్ని, మన బిడ్డల భవిష్యత్తుని కాపాడుకోవాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి తెలుగుదేశం జనసేన అధికారంలోకి రావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా అని చెప్పేసి దానికి మంచి యువకులు, యంగ్ టీమ్ చేరటం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందండి. మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతుండా, కలిసి పనిచేసుకుంటా, గెలిపించుకుంటా. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరిని ఎట్టా ఆదుకోవాలా, ఏ గ్రామాల్లో ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో చేసుకొని తీరుతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఆరిచల్ల శ్రీను, దర్శికుంట నవీన్.
Duvvuri Praveen.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.